మీరు ఏం చేస్తారో నాకైతే తెలియదు. ఈసారి మాత్రం అడ్మిషన్లు పొట్టు పొట్టు కావాలి, లేకుంటే మాత్రం మీ తొక్కులు కలుగుతాయి.
అప్పలెక్క కాదు సార్, వాళ్ళు కూడా అడ్మిషన్ల కోసం తిరుగుతాళ్ళు.
ఏం తిరుగుతారయ్యా వాళ్ళు? ఒక పోస్టర్ పట్టుకొని వాడ వాడ తిరిగితే అడ్మిషన్లు అయితాయా? మనము అడ్మిషన్ కోసము ఒక ఇంటి వైపు కుక్క లెక్క మొత్తుకున్న అయితే లేవు, ఇద్దనే అయితే అనుకుంటారా?
అది కూడా కరెక్టే సార్, కానీ ఈ ర్యాంక్ విషయాలల్లా మస్తు స్ట్రిక్ట్ ఉన్నారు సార్.
మనము ర్యాంకుల విషయాల భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఎన్ని తపనలు పడ్డా వాళ్ళకి ర్యాంకులు రావు.
ఎందుకు రావు సార్? ఇప్పుడు అలా చూస్తే అంత లేదు.
సార్ మాకు పది పదిహేను వేలు ఇచ్చి ర్యాంకులు రాకుంటే మా మీద కయ్య కయ్య మొత్తుకుంటారు, కానీ వాళ్లకు నలభై యాభై వేల జీతం వచ్చినా అసలుకే ర్యాంకులు రావు. మరి వాళ్ళు ఏమన్నారు సార్?
గుడ్, ఎలా మాట్లాడలయా? వీళ్ళని అధికారులని వాళ్ళని సిద్ధి చేసిరనుకో వాళ్ళు అలక్ట్ అవుతారు, మన మీద దుబ్బ వస్తుంటే ఇక మన మీద దుబ్బ వస్తుంటే ఇక.
సబ్స్క్రైబ్ చేయాలి.
ఏంది
నీ హెల్మెట్ ఏది?
లైసెన్స్ ఏది? చూపెట్టు.
నీ ఆర్సీ బుక్ ఏది?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతారు? నేను ఎవరో తెలుసా? లీడర్ మనిషిని, లీడర్ మనిషిని.
అయిపోయి.
ఆ, పో, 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 నడు, నడు.
A few moments later.
ఏ, ఆగు, ఆగు. మంచి జోరు మీద పోతాను. నీ ఆర్సీ బుక్ ఏది, లైసెన్స్ ఏది? ఇదే ఫస్ట్ నువ్వు ఆర్సీ బుక్ ఇచ్చినాక నువ్వు
బండి పేపర్లు కూడా దిగి.
ఏ గాయం లేవు మేడం, ఇప్పుడే పని పోయేస్తానా.
గయని కుదిరే ఫైన్ కట్టి ఇక్కడ నుంచి పో, గంతే నువ్వు చేసేది.
అబ్బా రూపాయి కూడా లేదే, కూలీ పోయేటోనే నేను.
ఊరికేవో నారికోవో నాకు సంబంధం లేదు. ఫైన్ కడతావా బండి ఉంచిపోతావా నీ ఇష్టం. అరే సుమంత్,
కచరా నా కొడక.
ఏడదచ్చినావు?
ఇంటెనక గడ్డి వీక్లే కదా, కాలే పెట్టినా.
అన్ని పనులు చేసినావా? మళ్ళీ దెబ్బలకి ఇట్లా కావన్నా? మళ్ళీ దెబ్బలకి ఇట్లా కావన్నా?
ఏ అని చేసినా ఏం లేవు.
పాలు తెచ్చినావా?
తెచ్చినా.
తెచ్చినావా? మరి బట్టలు విన్నావా?
ఓ ఎప్పుడో
ఎప్పుడో ఉతికినావా? బోలోనావా మరి?
ఎప్పుడో అయింది.
బట్టలు ఉడిచినావా? తీసుకో.
హలో,
అరే ఎక్కన్నావురా? జబ్బా రారని ఊళ్ళో దొంగలు పడలాట.
అత్తారా?
దొంగలాట ఆడిరా ఈ లెక్క నుంచి.
Few moments later.
అరే నువ్వు మొన్న బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బులు ఎక్కడ పెట్టినావురా? లేకుంటే ఒకటెప్పుడు చంపుతా, ఎక్కడ పెట్టినా చెప్పు.
అవునా అన్న, గిన్నె ఉన్నాయి అన్న, గిన్నె ఉన్నాయి.
సుబేటకు బా.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
Few moments later.
ఖతం.